Hello aspirants, so Koti Sai EduGuide ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో మనం Normalization process అనేది ఎలా వర్క్ అవుతుందో ఒక డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది చూసుకుందామండి. సో రీసెంట్గానే మనకు తెలుసు ఏపీ హైకోర్టు ఎగ్జామ్ అనేది జరిగింది. సో రిజల్ట్స్ కోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాం. సో ఈ తరుణంలో Normalization ఎంత కలుస్తాయి అనేవి మనకి చాలా వరకు కూడా డౌట్స్ ఉన్నాయండి, అసలు Normalization ఎలా వర్క్ అవుతుంది అని. సో ఏపీ హైకోర్టు నోటిఫికేషన్లో అయితే మనకి Normalization చేయడానికి ఒక ఫార్ములా అనేది ఈ నోటిఫికేషన్లో అనేది మనకి ప్రిస్క్రైబ్ చేయలేదండి. సో జనరల్గా Normalization ఎలా వర్క్ అవుతుంది అనేది ఒక ప్రాసెస్ అనేది మనం చెప్పుకుందాం. సో వాళ్ళు ఏపీ హైకోర్టు బోర్డు వాళ్ళు Normalization చేసేటప్పుడు ఈ ప్రాసెస్ని మ్యాక్సిమం చేయొచ్చండి. సో ఈ రకంగానే Normalization అనేది చేయొచ్చు. సో చూద్దాం what is normalization. So normalization అంటే బేసిక్గా ఏంటి? So to give fair marks when multiple shifts are conducted. So ఒక ఎగ్జామ్ మల్టిపుల్ షిఫ్ట్స్లో కనుక 1, 2, 3, 4, సో ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్లో అయితే ఎస్ఎస్సి ఎంటీఎస్కి మీరు చూడండి, ఒక్కోసారి 20-30 షిఫ్ట్లు కూడా కండక్ట్ అవుతాయి. ఎగ్జాక్ట్గా హాఫ్ మంత్ 15 డేస్ వరకు కూడా ఎస్ఎస్సి ఎంటీఎస్ లాంటి నేషనలైజ్డ్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అవడం జరుగుతుంది. సో ఈవెన్ మన హైకోర్టు కూడా మల్టిపుల్ షిఫ్ట్స్ అంటే 3 నుంచి 6 షిఫ్ట్ల వరకు కూడా ఎగ్జామ్ కండక్ట్ అయిన పోస్టుల ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో వీళ్ళందరికీ ఒకటే ఎగ్జామ్ పేపర్ రాదు అండ్ ఒకే టైప్లో ఆ క్వశ్చన్స్ అనేవి ఉండవు. ఒక షిఫ్ట్ అనేది టఫ్గా ఉండొచ్చు, ఒక షిఫ్ట్ అనేది ఈజీగా ఉండొచ్చు. సో రిజల్ట్స్ వదిలేటప్పుడు, రిజల్ట్స్ రిలీజ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఫేర్గా ఉండాలి. ఇప్పుడు క్వశ్చన్ పేపర్ అనేది ఒకరికి టఫ్గా ఉంది, ఇంకొకరికి ఈజీగా ఉందనుకోండి, ఫేర్ ఉండదు. ఎవరికైతే ఈజీగా ఉందో వాళ్ళకే పోస్ట్ రావడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ మార్క్స్ వస్తుంది. సో మరి టఫ్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళకి ఎలా న్యాయం చేస్తారు, సో ఎలా జస్టిస్ చేస్తారు వాళ్ళకంటే ఈ Normalization process ద్వారా. సో ఈ Normalization process జనరల్గా ఎలా జరుగుతుందంటే, సపోజ్ ఒక రెండు షిఫ్ట్లు ఉన్నాయనుకోండి, one first shift, second shift. So first shift అనేది టఫ్ అనుకుందాం, సెకండ్ షిఫ్ట్ అనేది ఈజీ అనుకుందాం. అసలు ఎలా డిసైడ్ చేస్తారండి ఈ షిఫ్ట్ టఫ్, ఈ షిఫ్ట్ ఈజీ అని? సపోజ్ జస్ట్ 2 షిఫ్ట్సే కానీ మల్టిపుల్ షిఫ్ట్స్లో అంటే 6 షిఫ్ట్లు 7 షిఫ్ట్లు ఉన్నాయి, వాటిలో ఈ షిఫ్ట్ టఫ్, ఈ షిఫ్ట్ ఈజీ అని మనం ఎలా చెప్తాం? వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే ఆ షిఫ్ట్లో ఎవరైతే ఎంతమంది అయితే ఎగ్జామ్ రాసారో యాక్చువల్గా అయితే వాళ్ళందరి యొక్క మార్క్స్ కూడా యావరేజ్ తీయాలి. కానీ జనరల్గా జరిగే ప్రాసెస్ ఏంటంటే వాళ్ళందరివి తీయరు. కొన్ని exams 5 to 10% top 5 to 10% marks వచ్చిన వాళ్ళని తీస్తారు. కొన్ని ఎగ్జామ్స్ 1 to 3% తీస్తారు. కొన్ని ఎగ్జామ్స్ 15% కూడా తీసే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. సో AP High Court వారు ఈ టాప్ పర్సంటేజ్ ఎంతమందిని తీస్తారో మాకు టాప్ 1%నే తీయచ్చు, టాప్ 5% తీయచ్చు, టాప్ 10% తీయచ్చు. సో ఆ షిఫ్ట్లో ఎంతమంది అయితే తీస్తారో, ఎంతమంది టాప్ పర్సెంట్ తీస్తారో ఆ వచ్చే యావరేజ్ అనేది ఆ షిఫ్ట్ యొక్క టఫ్నెస్ని, ఈజీనెస్ని డిఫైన్ చేస్తుంది. సో సపోజ్ ఈ టఫ్గా వచ్చిన షిఫ్ట్ యొక్క యావరేజ్ అంటే 80 మార్క్స్కి వచ్చేసి మనకి యావరేజ్గా 40 అనేది ఈ టఫ్ షిఫ్ట్కి యావరేజ్గా వచ్చిందండి. అలానే ఈ సెకండ్ షిఫ్ట్కి వచ్చేసి 44 అనేది యావరేజ్గా వచ్చింది. సో ఈ షిఫ్ట్ని ఈజీ షిఫ్ట్ అనేస్తారు. ఎందుకంటే ఈ 40 కంటే ఈ 44 అనేది ఎక్కువ కాబట్టి ఈ షిఫ్ట్ అనేది ఈజీ, 40 అనేది 44 కంటే తక్కువ కాబట్టి ఈ షిఫ్ట్ అనేది టఫ్. సో వీళ్ళిద్దరికీ ఇప్పుడు మార్క్స్ ఎలా యాడ్ చేస్తారంటే ఈ 44 మార్క్స్ వచ్చిన వారికి నార్మలైజేషన్లో ఎటువంటి మార్క్స్ కలవు, 0. అంటే వీళ్ళని ఈ 44 వరకు తీసుకురావాల్సి ఉంటుంది, 44కి ఈక్వల్ చేయాలి, ఎందుకంటే వీళ్ళకి ఈజీగా వచ్చింది కాబట్టి షిఫ్ట్. అదే ఈ 40 మార్క్స్ వచ్చిన షిఫ్ట్కి వచ్చేసి 4 మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి, +4 అనేవి యాడ్ అవుతాయి. సో అప్పుడు ఈ టఫ్ షిఫ్ట్ వాళ్ళు కూడా ఈ ఈజీ షిఫ్ట్ వాళ్ళకి ఈక్వల్ చేసే విధానం మనకి నార్మలైజేషన్ ప్రాసెస్. సో ఇక్కడ రెండు షిఫ్ట్లే చెప్పా కాబట్టి ఈజీగా ఉంది. కానీ మనకి జనరల్గా చాలా ఎగ్జామ్స్ ఏంటంటే మినిమం 6 షిఫ్ట్ల నుంచి ఎస్ఎస్సి లాంటి ఎగ్జామ్స్, రైల్వే లాంటి ఎగ్జామ్స్ అయితే 30-40 షిఫ్ట్ల వరకు కూడా వెళ్తాయి. సో ఆ ప్రాసెస్ వచ్చినప్పుడు ఎలా చేద్దాం, ఎలా జరుగుతుందని కూడా మనం చూద్దాం. సో సపోజ్ అండి, సో ఇది మనకి 22nd first shift, 22nd first shift, 22nd second shift, 22nd third shift, అలానే 23rd first, 23rd second, 23rd third షిఫ్ట్ని మనం చూసుకున్నాం. సో 6 షిఫ్ట్లలో మనం అయితే ఎగ్జామ్ని ఒక ఐడియాకి వద్దాం. So first shift 22nd first shift అనేది ఈజీగా వచ్చింది, ఎందుకండి వాళ్ళకి యావరేజ్ మార్క్స్ అనేవి 58 వచ్చాయి. సెకండ్ షిఫ్ట్ 22nd second shift వాళ్ళకి మోడరేట్ అంటే 52 మార్క్స్ వచ్చాయి, అంటే 58 కంటే కొంచెం తక్కువగా. అలానే 22nd third షిఫ్ట్కి వచ్చేసి మనకి ఈజీగా వచ్చింది, ఎందుకంటే 64. సో ఈ రెండింటి కంటే కూడా మనకి 64 అనేది very easy. So very easy వచ్చింది కాబట్టి ఈజీ కంటే కూడా ఎక్కువ. అలానే హార్డ్ వచ్చేసి మనకి 46 అనేది హార్డ్, వెరీ హార్డ్ అంటే ఇంకా అంతకంటే తక్కువ 42. అండ్ మోడరేట్, ఇంకో మోడరేట్ వచ్చేసి మనకి 50, దీనికంటే కొంచెం తక్కువగా మోడరేట్లో 50 వచ్చాయి. సో ఇవనేవి ఆ షిఫ్ట్ల యొక్క టాప్ 1% అనుకోండి, టాప్ 5% అనుకోండి, వారి యొక్క యావరేజ్ మార్క్స్ ఈ విధంగా అయితే మనకి వచ్చాయి. సో ఇప్పుడు ఒక క్యాండిడేట్కి రా స్కోర్ ఇది అనుకుందామండి. సో ఒక క్యాండిడేట్కి ఆయా షిఫ్ట్లలో కొంతమంది క్యాండిడేట్స్కి వచ్చిన రా మార్క్స్ అనేవి ఇవి అనుకుందాం ఈ కింద ఇచ్చిన విధంగా.
సో ఇప్పుడు వీళ్ళకి Normalization ఎలా వస్తుందంటే ఈ 6 షిఫ్ట్లో కూడా బాగా ఈజీ షిఫ్ట్ ఏంటండి? సో 64 మార్క్స్ వచ్చింది బాగా ఈజీ షిఫ్ట్ అని మనం చెప్పొచ్చు. సో ఇప్పుడు వీళ్ళకి ఏం చేస్తారంటే ఈ 64 మార్క్స్కి వీళ్ళందరినీ కూడా ఈక్వల్ చేయాలి. అంటే ఈ మిగతా షిఫ్ట్ వాళ్ళందరినీ కూడా ఈ 64 మార్క్స్ వచ్చిన వాళ్ళతో ఈక్వల్ చేయాలి. ఎలా చేస్తారండి? సో సపోజ్ 58 అనేది ఫస్ట్ షిఫ్ట్ ఈజీ షిఫ్ట్లో వచ్చింది. సో వీళ్ళని 64తో ఈక్వల్ చేయాలంటే ఎలా అండి? 6 మార్క్స్ అనేవి యాడ్ చేయాల్సి ఉంటుంది. కానీ వీళ్ళని ఎలా చేస్తారండి? సో వీళ్ళకి వచ్చేసి హైయెస్ట్గా మనకి 12 మార్క్స్ అనేవి యాడ్ చేయటం జరుగుతుంది. సో అలానే 46, సో 46 అంటే మనకి ఎంత అండి? 18 మార్క్స్ అనేవి మనకి వీళ్ళకైతే యాడ్ అవటం జరుగుతుంది. అలానే వీళ్ళకండి, సో వీళ్ళకి ఎంత 18 కాబట్టి మనకి 22. సో హార్డ్ షిఫ్ట్ వాళ్ళకి నార్మలైజేషన్లో 22 మార్క్స్ అనేవి కలవడానికి ఛాన్స్ ఉంది. అలానే 50, సో మోడరేట్ షిఫ్ట్ వచ్చిన వాళ్ళకి 50. సో 50 అంటే ఎంత అండి? 50ని 64తో ఈక్వల్ చేయాలంటే మనకి వీళ్ళకి వచ్చేసి 14 మార్క్స్ అనేవి నార్మలైజేషన్లో కలుస్తున్నాయి అని అర్థం. సో ఇప్పుడు ఈ రకంగా వీళ్ళకైతే మార్క్స్ అందరినీ ఈ 64 మార్క్స్తో ఈక్వల్ చేయడం జరిగింది. అంటే అందరికీ ఫేర్నెస్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు రా స్కోర్స్కి వద్దాం. సో రా స్కోర్ వచ్చేసి మనకి 62, 56, 68, 44, 44, 52 ఈ విధంగా అయితే మనకి మార్క్స్ కొంతమంది క్యాండిడేట్స్కి వచ్చాయి. సో ఇప్పుడు ఈ షిఫ్ట్ వాళ్ళకి ఎంత యాడ్ అయ్యాయండి? ఈ షిఫ్ట్లో వచ్చిన వాళ్ళందరికీ 6 మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయి. సో ఇప్పుడు 62 వచ్చిన వాళ్ళకి కూడా +6 అనేది యాడ్ అవుతుంది. అప్పుడు ఎంత అవుతుందండి? 68 అనేది అవుతుంది. అలానే వీళ్ళకి ఎంత యాడ్ అయ్యాయండి? 52 నుంచి 64 అంటే 12 మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయి. సో వీళ్ళకి కూడా 12 మార్క్స్ యాడ్ అవుతాయి. ఎంత అండి అప్పుడు? 56 + 12 అంటే మనకి 68 మార్క్స్కి వీళ్ళైతే వెళ్ళటం జరుగుతుంది. అలానే 64, సో ఇదే ఈజియెస్ట్ షిఫ్ట్ కాబట్టి వీళ్ళకి ఎటువంటి మార్క్స్ యాడ్ అవ్వవు, వీళ్ళకి కూడా ఎటువంటి మార్క్స్ యాడ్ అవ్వవు. 46 వచ్చిన వాళ్ళకి ఎన్ని కలిసాయండి? సో 18 మార్క్స్ అనేది కలిసాయి. సో వీళ్ళకి కూడా 44 వచ్చిన వాళ్ళకి కూడా 18 మార్క్స్ అనేవి కలుస్తాయి. అప్పుడు ఎంత అవుతాయండి? 54, 62 మార్క్స్ అనేవి వీళ్ళకి మార్క్స్ అనేవి వెళ్తాయి. అలానే వెరీ హార్డ్, సో 42 వాళ్ళకి ఎన్ని మార్కులు కలిసాయి? 22 మార్క్స్ కలిసాయి. సో 44 + 22 అంటే ఎంతండి? వీరికి హైయెస్ట్గా 66 మార్క్స్ అనేవి వెళ్తాయి. అలానే షిఫ్ట్ 3, సో షిఫ్ట్ తర్వాత 50 మార్క్స్ అనేవి వచ్చాయి. సో వీళ్ళకి ఎన్ని మార్కులు కలిసాయండి? 14 మార్క్స్ అనేవి కలిసాయి. సో 52 వచ్చిన వాళ్ళకి కూడా 14 మార్క్స్ కలిసి ఎంత అవుతుందండి? 66 అనేది వాళ్ళ మార్క్స్ అవుతాయి. సో ఈ రకంగా మనకి ఈ మార్క్స్ అయితే రావటం జరుగుతుంది. ఇలా Normalization అనేది చేసి ప్రతి ఒక్కరికి కూడా ఫేర్ మార్క్స్ ఇచ్చేలాగా ఈ Normalization ప్రాసెస్ అనేది జరుగుతుంది. మరి మన ఏపీ హైకోర్టు ఇంకా ఒక ఫార్ములా మనకి ప్రస్తుత నోటిఫికేషన్లు అయితే వదలలేదు కాబట్టి వారు కూడా మిగతా ఎగ్జామ్స్ ఈ రకంగానే ఫాలో అవుతాయి. సో ఈ రకంగానే వాళ్ళు కూడా చేస్తారు అని మనం చెప్పుకోవచ్చు. సో ఏ షిఫ్ట్ ఈజీ, ఏ షిఫ్ట్ హార్డ్ మన ఏపీ హైకోర్టులో అనేది మనం మరొక వీడియోలో అయితే చెప్పుకుందామండి. సో ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఎటువంటి ఒపీనియన్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. ఖచ్చితంగా అందరికీ రిప్లై అనేది రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండి. చాలామంది వ్యూస్ చూసినా కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఛానల్ని. సో ఖచ్చితంగా మన నుంచి ఫ్యూచర్లో ఎటువంటి అప్డేట్స్ కానివ్వండి, నోటిఫికేషన్స్ కానివ్వండి, లేదా జీకే క్లాసెస్ కానివ్వండి, కరెంట్ అఫైర్స్ క్లాసెస్ కానివ్వండి, ఇలాంటివన్నీ మనం పెట్టిన వెంటనే మీకైతే రావాలంటే ఖచ్చితంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వస్తాయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకైతే ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి ఇలాంటి వీడియోలు ఇంకా చేయటానికి. సో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. అంతే అండి. Thank you for watching the video and have a good day అండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KOTI SIR EDUGUIDE ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.